చూద్దాం.
యాక్చువల్గా అయితే మేము యాడికి వెళ్దాం అనుకున్నానా అనుకోలే. ఎక్కడికి వెళ్దాంరా? లేక్ శోభాలంటాడు, వేరే వాళ్ళని కలవాలంటాడు, అంతా అయిపోయింది.
లేక్
ఈరోజు మెట్రో ఉన్నంత ఖాళీగా ఎప్పుడైనా చూసారా అసలు? చూపిస్తా ఉండే ఖాళీ. ఇందులో కంపార్ట్మెంట్ అయితే ఒకటే పర్సన్, ఒక్కలే person, no one is there. అయినా ఏంద్రా ఎంత ఖాళీగా ఉంది ఏంద్రా మెట్రో?
ఏంది?
చాలా ఖాళీగా ఉంది అసలు.
అమ్మ ఇక్కడ ఉందా?
ఈ టైంలో ఖాళీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
ఓకే,
అయినా ఈరోజు సండే కూడా కాదు, సండే అయినా కానీ ఉంటుంది అనుకోవచ్చు.
ఇక్కడ ఇవ్వాలి ప్యాసింజర్కి మనం ఇన్ఫర్మేషన్.
ఏందో మనోడు సెర్చ్ చేస్తున్నాడు.
పంజాగుట్ట నుంచి నాగోలు వెళ్ళాలి. ఆడు మర్చిపోయి ఏం చేశాడు, డైరెక్ట్గా ఎస్ఆర్ నగర్లో దిగిండు. కన్ఫ్యూజ్ అయ్యి డౌట్ వచ్చి దిగిండు. ఇంకా మంచి పని చేసిండు చెప్పాలంటే. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్లాట్ఫామ్ 2 మాత్రమే చూపిస్తుంది.
అవును.
వాడికి ఇక్కడ ఐఎన్లోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్, అది ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళి ఇక్కడ అడిషనల్ టికెట్ ఇన్ఫోలోకి వెళ్తే ఇక్కడ ఇంటర్చేంజ్ ఆప్షన్ ఉంటుంది. యాక్చువల్లీ మిడిల్ ఎక్కడ చేంజ్ చేస్తుంటే ఇంటర్చేంజ్ కింద కనిపిస్తుంది. మనం వెళ్ళేది బాలనగర్ కాబట్టి జస్ట్ ప్లాట్ఫామ్ 2 కనిపిస్తుంది. ఇంటర్చేంజ్ అంటే ఇక్కడ ఇంటర్చేంజ్ కనిపించేది. రేపు చెప్పాలి ప్యాసింజర్ వస్తే.
ఈడైతే అటు తిప్పి ఇటు తిప్పి చివరికైతే లేక్ షో వరకు తీసుకొచ్చాడు. ఎటు పోదాం?
అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి వద్దాం. అటు నుంచి తిరిగి వచ్చి మళ్ళీ అలా ఎక్కేద్దాం పైకి.
ఒక ప్లానింగ్, ఒక పద్ధతి, ఒక విజన్.
నువ్వంటే నేనురా.
ఏం చేస్తున్నారా? స్విచ్ చేయి కెమెరాని. మామూలు లేదు కదా దంపుగా. ఇంకా
ఇక్కడ కొనేటప్పుడు ఈ లైటింగ్ బాగానే కనపడతాం.
ఈయన ఫోటో చూడరా అంటే డ్రాయింగ్లు వేస్తున్నాడు.
బోష్, నెట్ కావాలంటారా?
అరే డిలీట్ చేయబాకరా, ఎందుకు ఉంచు. ఆ డిలే చూడు.
నెట్ కావాలంటారా? హాట్స్పాట్ కనెక్ట్ చేద్దాం.
అదే
అలాగే లేక్ షోర్ అని కొత్తగా మాల్ ఒకటి ఓపెన్ అయింది. ఎంతమంది చెప్పాను కదా మాల్ ఒకటి ఓపెన్ అయిందని.
ఫోన్ అయితే మనోడు తీసుకుంటాడంట. అరే ఎంతరా ఫోను? Just
1,30,000.
1,29,999 only discount. EMI for 7,968 అంట. ఇంక్లూడింగ్ కూడా ఆల్ బాగా ఆన్ బాక్స్ అంట. మరి ఏంది మరి తీసుకుంటావా?
ఏమి ఏం చేస్తున్నావు?
అమ్మ వాచ్ 46,000. అదేలే 45,999, రూపాయి తక్కువ.
99 రూపాయి తక్కువ, 30,000.
ఫోనా ఇప్పుడు చెప్పిందా నేను 1,10,000.
ఈడు తిప్పి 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 పిప్పి చేస్తున్నాడు. అమ్మో కాళ్ళు అయితే ఘోరంగా నొప్పులు పుడుతున్నాయి. ఎట తిరుగుతారా బాబు అసలు, మామూలుగా కాదు. ఈడు మాత్రం మంచిగా ఫోన్లో మాట్లాడకుండా బాగానే తిరుగుతున్నాడు. నా దాంట్లో ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఏమీ లేదు. ఇగో ఎప్పుడు చూసినా ఫోనే. కాళ్ళు నొప్పులు కొడుతున్నారా?
ఎందుకు?
తిరిగి తిరిగి ఎందుకు ఎదురా కాళ్ళు నొప్పులు కొడుతున్నారా అంటే?
అందులే.
యాక్చువల్గా ఏంటంటే మెట్రోలోకి ఎడిపోవాలనే సంగతి అయితే మర్చిపోయాం.
ఇది లెఫ్ట్.
ఎగ్జిట్ ఎటు అనే సంగతి మర్చిపోయాం. ఇది లిఫ్ట్ రా, ఎగ్జిట్ రా మనకు కావాల్సింది. ఎక్కడ్రా
ఫోన్ ఆపి
కనపట్లా.
దారి ఎతుకు.
మేమైతే యాక్చువల్గా నిజంగా అయితే మర్చిపోయాం.
ఇలా యాక్షన్.
అమ్మయ్యా అటు తిరిగి ఇటు తిరిగి అయితే నేను ఫైనల్గా బయటకు అయితే వచ్చాం. అమ్మా కాళ్ళు నొప్పులు కొడతాయి రా తిరిగి తిరిగి.